లక్ష డప్పులు వెయ్యి గొంతులు అనే కార్యక్రమానికి కుర్మ గౌళ్ళ మద్దతు అనే కార్యక్రమం ద్వారా మేము ఈ కార్యక్రమానికి మద్దతు తెలిపేందుకు వస్తా ఉన్నామన్నా. మేము ఆ రోజు మీ డప్పులతో పాటు మా డోళ్లతో కూడా మీకు మేము మద్దతు తెలిపేందుకు సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే సమాజంలో ఎక్కడైనా కానీ మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమానికి, మీరు చేస్తున్న పోరాటానికి అన్ని కులాల వాళ్ళు కావచ్చు, ఇతరులు ఎవరైనా ఆదర్శంగా తీసుకొని ఈ కార్యక్రమాలను అందరినీ కూడా రూపుదిద్దుకున్నవారే. మీ ముప్పై ఏళ్ళ పోరాటం చూసి మేము కుర్మ రిజర్వేషన్ పోరాట సమితిని మేము మిమ్మల్ని చూసి ఆదర్శంగా పెట్టుకోవడం జరిగింది. కుర్మల్లో జరుగుతున్నటువంటి అన్యాయాలు, కుర్మలకు జరుగుతున్నటువంటి ఈ అన్యాయాలను, తర్వాత కుర్మలకు ఆర్థికంగా రాజకీయంగా జరిగినటువంటి మాకు రాజకీయపరమైన రిజర్వేషన్లు కావాలి, అనేకమైనటువంటి రిజర్వేషన్ల కోసం కూడా మేము పోరాటాలు చేస్తూనే ఉన్నాం. తెలంగాణ వచ్చిన తర్వాత అనేక సంవత్సరాల నుంచి పోరాటం చేస్తే మొన్నటి మొన్న అసెంబ్లీ గ్రౌండ్కు ఒక ఎమ్మెల్యే పోయాడు. సేమ్ మీలాగా మీకు ఎట్లాంటి సమస్య వచ్చిందో ప్రతి కులంతో మాకు కూడా అలాంటి సమస్యనే ఉన్నది. ఎందుకంటే మాకు ఒక మాకు ఒక మూడు నాలుగు ఎట్లా తప్పు జరిగిందని చెప్పుకోవచ్చు. ఒకటి, మేము చదువుకోకపోవడం వల్ల మేము కుర్మా అని చెప్పుకోకపోవడం మొదటి తప్పు. ఇంకోటి, మా పత్రికా విలేకరులు, నేను కూడా జర్నలిస్ట్నే కాబట్టి పత్రికా విలేకరులు ఎక్కడ కార్యక్రమం పెట్టినా గొల్ల కుర్మ అని పెట్టడం వల్ల కుర్మ కార్యక్రమాలు కూడా గొల్లలకు డైవర్ట్ కావడం వల్ల రెండో నష్టం జరిగింది మాకు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది కవులు, కళాకారులు ఎంత ముద్దుగా ఉన్నాడో గొల్ల కుర్మ పోరడు అని పోరాటాలు, ఆ పాటలు రాయడం వల్ల గొల్ల కుర్మ రెండు ఒకటే అనే విధంగా మాకు కవుల వల్ల కూడా అన్యాయం జరిగినటువంటి పరిస్థితి జరిగింది. ఎందుకంటే అనేకమైనటువంటి నష్టం జరిగిన తర్వాత ఇప్పుడు మేము ఇప్పుడు మేము కుర్మ, మాకు ఈ అన్యాయం జరిగిందని చెప్పుకుంటాం. సమాజంలో ప్రధాన సంఖ్యలో ఉన్నటువంటి మేము దాదాపు కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో దాదాపు ఇరవై నుంచి ముప్పై వేల మంది ఉంటారు. గజ్వేల్లో ముప్పై వేల మంది కుర్మలుంటే ఆలేరులో ఇరవై తొమ్మిది నుంచి ముప్పై వేల మంది, అట్లా అనేక నియోజకవర్గాల్లో ఇరవై నుంచి ముప్పై వేల జనాభా ఉన్న మాకు రాజకీయంగా అన్యాయం జరిగింది. రాజకీయంగా ఎమ్మెల్యేలుగానో మంత్రులుగానో ఉంటే మాకు జరుగుతున్నటువంటి ఈ అన్యాయాన్ని చూసి మాట్లాడేవారు. కానీ మాకున్న ఒక్క ఎమ్మెల్యే, ఒక్క ఉన్న ఎమ్మెల్సీ కూడా ఆ నాయకులకు భయపడి ఇవాళ గొల్ల కుర్మ అనే చెప్పుకున్నటువంటి పరిస్థితి, వాళ్ళు కూడా లొంగిపోయినటువంటి పరిస్థితి మాకున్నది. ఎందుకంటే అట్లా అనేక సార్లు కూడా కుర్మల మీటింగ్లో కూడా జర్నలిస్టులు దొరలు అని రాయడం వల్ల మాకు అనేకమైనటువంటి అన్యాయం జరిగింది. మేము సమాజంలో మిడిల్లో ఉన్నాం, పైన మేము కింద మేము. ఇటు మీతో సఖ్యతగా ఉన్నాము, అటు బ్రాహ్మిన్స్ కానీ వైశ్యులతో కూడా సఖ్యతగా ఉన్నటువంటి కులం కుర్మ కులం. కానీ అనేక చోట్ల కూడా మాకు అన్యాయం జరుగుతూనే ఉంది.
వాడు వాడు
మీరు చేస్తున్నటువంటి ఈ ధర్మ పోరాటానికి ఖచ్చితంగా మేము మద్దతు తెలపాలి. ఎందుకంటే రేపు మీకు ఒక్కరికి మద్దతు తెలిపి మిమ్మల్ని విజయం దిశగా మిమ్మల్ని తీసుకుపోతే ఆ విజయం మీది కాదు, ఆ విజయం మాదిగా భావిస్తున్నాం. ఎందుకంటే సమాజంలో అన్ని రకాల ఉద్యమాల్లో మీ పాత్ర వెలకట్టలేనిది కాబట్టి అందరి అన్ని రకాల పోరాటంలో ఉన్న మిమ్మల్ని అందరి వారిలాగా ఈ పోరాటం కేవలం ఎంఆర్పిఎస్ది కాదు, ఈ పోరాటం సమాజంలో అందరిదని భావించి మేము ఈ పోరాటానికి మద్దతు తెలుపుతున్నాము. విజయానికి అడుగు దూరంలో ఉన్న మిమ్మల్ని ఆ విజయం వరింపజేసేలాగా మేము ఇప్పటికైనా ఈ ఆఖరి సమయంలోనైనా మీ ఎమ్మెల్యే ఉండకపోతే ఆ సమాజం కూడా మమ్మల్ని అందరినీ చూసి చరిత్రహీనులు చేయొద్దని ఉద్దేశంతో మీకు ఈ కార్యక్రమానికి పూర్తి మద్దతు తెలియజేస్తూ, ఆ రోజు వీలైనంత డోళ్ళతోటి డప్పు దరువు ఎట్లా ఉన్నదో ఆ డప్పు దరువుకు అనుగుణంగా డోళ్ళ దరువు కూడా ఆ కార్యక్రమంలో ఉండేలాగా రూపకల్పన చేసుకుంటామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. ధన్యవాదాలు.
జై కుర్మా.